IPL రెండు వేల ఇరవై ఐదు సీజన్ ప్రారంభమై అప్పుడే వారమైంది. ఈసారి ఐపీఎల్లో బ్యాటర్లదే ఆధిపత్యం కనిపిస్తుంది. సింగిల్స్, డబుల్స్ కంటే సిక్సర్లు, ఫోర్లతో బ్యాటర్లు వీరవిహారం చేస్తున్నారు. ఈ ఫస్ట్ వీక్ లో ఏ మాత్రం అంచనాలు లేకుండా బరిలోకి దిగిన అన్క్యాప్డ్ ప్లేయర్లు అదరగొట్టగా పలువురు స్టార్ క్రికెటర్లు మాత్రం తుస్సుమనిపించారు. ఐపీఎల్ ముందుకు విఘ్నేష్ పుతూర్ పేరు ఎవరికి తెలియదు. కానీ ఒక్క మ్యాచ్ తోనే హీరోగా మారాడు ఈ ముంబై బౌలర్. చెన్నైతో జరిగిన మ్యాచ్ లో ఐపీఎల్ లోకి ఎంట్రీ ఇచ్చిన ఈ స్పిన్నర్ తొలి మ్యాచ్ లోనే మూడు వికెట్లు తీసుకున్నాడు. దీంతో క్రికెట్ దిగ్గజాల మనసు గెలుచుకున్నాడు. ఇక లక్నో సూపర్ జైంట్స్ తో గురువారం జరిగిన మ్యాచ్ లో సన్ రైజర్స్ హైదరాబాద్ ఓటమి పాలైంది. కానీ అనికేత్ వర్మ ఇన్నింగ్స్ మాత్రం ఈ మ్యాచ్ కి హైలైట్ గా నిలిచింది. ఆరో స్థానంలో బ్యాటింగ్ కి దిగిన అతడు కేవలం పదమూడు బంతుల్లోనే ముప్పై ఆరు పరుగులు చేశాడు. అతడి ఇన్నింగ్స్ లో ఐదు సిక్సర్లు ఉన్నాయి. రెండు వందల డెబ్బై ఆరు స్ట్రైక్ రేట్ తో దంచి కొట్టాడు. అనికేత్ వర్మను ఐపీఎల్ మెగా వేలంలో ముప్పై లక్షలకి సన్ రైజర్స్ హైదరాబాద్ దక్కించుకుంది. ఇక అశుతోష్ శర్మ, విప్రజ్ నిగమ్ ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్ లో తొలి మ్యాచ్ లోనే ఢిల్లీ క్యాపిటల్స్ కు చిరస్మరణీయ విజయాన్ని అందించారు అశుతోష్ శర్మ, విప్రజ్ నిగమ్. లక్నోతో జరిగిన మ్యాచ్ లో ఓటమి దిశలో ఉన్న ఢిల్లీ ఒక వికెట్ తేడాతో అనూహ్య విజయాన్ని అందుకుందంటే వీరిద్దరే కారణం. అశుతోష్ శర్మ ముప్పై ఒక్క బంతుల్లో అరవై ఆరు పరుగులు చేయగా విప్రజ్ నిగమ్ పదిహేను బంతుల్లో ముప్పై ఐదు రన్స్ చేశాడు. వీరితో పాటు మరో పంజాబ్ అన్కాప్డ్ ప్లేయర్ ప్రియాంశ్ ఆర్య కూడా మెరిశాడు. ఇరవై మూడు బంతుల్లోనే నలభై ఏడు రన్స్ చేశాడు. గుజరాత్ టైటాన్స్ తో జరిగిన ప్రారంభ మ్యాచ్ లో ఇరవై మూడు బాల్స్ లోనే నలభై ఏడు పరుగులు చేశాడు ప్రియాంశ్. ఇక ఐపీఎల్ లో రెండు వేల ఇరవై ఐదు సీజన్ లో కోట్లు పెట్టుకున్న స్టార్ ఆటగాళ్లు మాత్రం తుస్సుమనిపించారు. ఇరవై ఏడు కోట్లతో ఐపీఎల్ హిస్టరీలో అత్యధిక ధర పలికిన పంతు రెండు మ్యాచ్ల్లోనూ దారుణంగా విఫలమయ్యాడు. ఓ మ్యాచ్ లో డకౌట్ కాగా మరో మ్యాచ్ లో పదిహేను రన్స్ మాత్రమే చేసి నిరాశపరిచాడు. ఇక నితీష్ కుమార్ రెడ్డి, రింకు సింగ్, యశస్వి జైస్వాల్ తో పాటు మరికొందరు క్రికెటర్లు అంచనాలకు తగ్గట్లుగా రాణించలేకపోయారు.